ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నాన్ డెమో ఎన్డీఏ అట్లాగే కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండియా, ఈ రెండు కూటములలో ఎవరైతే చేరారో వాళ్ళు మాత్రమే గెలిచారు. ఈ రెండు కూటములకు దూరంగా ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, ఉదాహరణకు తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్, అట్లాగే తమిళనాడులో ఉన్నటువంటి ఏఐఏడీఎంకే, అట్లాగే నితీష్ కుమార్, అట్లాగే బహుజన సమాజ్ పార్టీ, ఈ నాలుగు పార్టీలు ఏ కూటమిలోనూ చేరలేదు. అందువల్ల ఈ నాలుగు పార్టీలు చాలా ఘోరంగా ఓడిపోయాయి. తెలంగాణలో బి ఇక్కడ బీఆర్ఎస్, అక్కడ ఏఐడిఎంకే, ముఖ్యంగా మాయావతి అతిపెద్ద జాతీయ పార్టీ నాలుగు వందల ఎనభై ఎనిమిది సీట్లకు కంటెస్ట్ చేసి ఏ ఒక్క సీట్లోనూ గెలవలేదు. ఘోరమైన వైఫల్యాన్ని ఆ పార్టీ చూసింది. అంతేకాదు, మిగిలిన పక్షం మనం చూసిన మన పొరుగునే ఉన్నటువంటి ఒరిస్సా బిజు జనతాదళ్ బీజేడీని దాదాపు పాతిక సంవత్సరాల పాటు ఆ రాష్ట్రాన్ని పరిపాలించింది, కుప్పకూలిపోయింది. అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చేపట్టింది. ఈ పరిణామాన్ని జాగ్రత్తగా మనం గమనిస్తే భారతదేశంలో రెండు పార్టీలు మాత్రమే ఉండే ఒక కల్చర్ ఉన్నది. ఆ రెండు పార్టీలు అయితే ఇండియాలోనే ఇండియా కూటమిలోనైనా ఉండాలి, లేకపోతే ఎన్డీఏ తోటైనా ఉండాలి అనే భావమే తప్ప ఇండిపెండెంట్గా ఉండే అవకాశం కానీ ఇండిపెండెంట్గా ఉండే ఆలోచన కానీ రావడం లేదు. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే భారతదేశం తరతరాలుగా భిన్న జాతుల సమాహారం. ఈ దేశంలో అనేక రకాల భాషలు, అనేక రకాల జాతులు, అనేక రకాల మతాలు, అంటే భిన్నత్వానికే మారుపేరుగా నిలుస్తుంది భారతదేశం. అందుకనే భారతదేశం జాతుల ప్రదర్శనశాల అని చెప్పినటువంటి విన్సెంట్ స్మిత్ మహాశయుని మాట. అట్లాగే భారతదేశం ఒక దండలాగా ఉంటుంది, ఒక బంచ్లాగా, లేదా ఒక ఒక పుష్పగుచ్చంలాగా, భిన్న రకాల పుష్పాలతో ఒక ఫ్లవర్ బొకేలాగా ఉంటుంది అని ప్రపంచం అంతా భావించే ఈ దేశంలో రాజకీయ కేంద్రీకరణ లేదా రాజకీయంగా రెండు పార్టీలు మాత్రమే అజమాయిషీలో ఉండాలని, రెండు కూటముల్లో చేరిన వాళ్ళు మాత్రమే గెలవాలని భావించడం భారతదేశపు జాతీయ స్ఫూర్తికి, భిన్నత్వ స్ఫూర్తికి విరుద్ధమనే మనం భావించాలి. అందువల్ల ప్రాంతీయ పార్టీలు ఎంత బలపడితే అంత సమాఖ్య స్ఫూర్తి బలపడుతుంది. మనం గతంలో ఇందిరాగాంధీ నాయకత్వంలో ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత దేశంలో జనతా పార్టీ అనే ఒక పార్టీ నిజంగా చెప్పాలంటే భిన్న రకాల పుష్పాల సమాహారమే అది. అందులో భారతీయ జనతా పార్టీ ఉన్నది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నది, కమ్యూనిస్టులు ఉన్నారు, అనేక రకాల వాళ్ళు జనతా పార్టీ పేరు మీద ర్యాలీ అయి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టినటువంటి చరిత్ర. అటు తర్వాత వచ్చినటువంటి నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక ఫ్రంట్ను కూడా నడిపింది ఈ అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు. అప్పుడు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్, ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు అఖిలేష్ యాదవ్ తండ్రి ములాయం సింగ్, అట్లాగే దేశంలో పిఏ సంగ్మా లాంటి వాళ్ళు, ఇక్కడ ఎన్టీ రామారావు, తమిళనాడులో కరుణానిధి, ఇట్లా ప్రాంతీయ శక్తులు చాలా బలంగా ఉండి దేశ రాజకీయాల్ని ప్రభావితం చేసినాయి. అంటే దేశ రాజకీయాలు ఏ ఒక్క రాజకీయ పక్షం చేతిలో ఉండడం సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం. భారతదేశం రాజ్యాంగంలోనే రాష్ట్రాల అధికారాలకు గ్యారంటీలు ఇచ్చింది. రాష్ట్రాల అధికారాలపైన కేంద్రం యొక్క పెత్తనం కూడదు అని ఉమ్మడి అధికారాలు, రాష్ట్రాల అధికారాలు, కేంద్రం అధికారాలని మూడు రకాల జాబితాలను ఏర్పాటు చేసి ఆ జాబితాల్లో రాష్ట్రాలకు అత్యున్నతమైన అధికారాలు ఇవ్వవలసి ఉండగా ఇవ్వలేదు. రాష్ట్రాలు అంత బలంగా ఉన్ననాడే రాష్ట్రాలకు ఉండే అధికారాన్ని కేంద్రం తస్కరించింది. కేంద్రం రాష్ట్రాలను ఎక్కడా తమ అజమాయిషీని చలాయించనివ్వలేదు. తమ రాజకీయ అస్తిత్వాన్ని, తమ రాజకీయ బలాన్ని కేంద్రం సహించలేదు. అట్లా చరిత్రలో దాదాపు నూట ఇరవై ఐదు సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర ప్రభుత్వాలు కూలగొట్టే సందర్భాలు చరిత్రలో రికార్డ్ అయి ఉన్నాయి. పేరు మూడు వందల యాభై ఆరు రాష్ట్రపతి పాలన పేరు మీద మూడు వందల అరవై ఐదు నిబంధనని వాడుకొని రాష్ట్రంలో గందరగోళాలు ఉన్నాయని కారణాలు ఏవైనా సరే ఒక రాష్ట్ర రాజకీయాల్లో తలదూర్చడం, జోక్యం చేసుకోవడం, ఆ రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టడం అనే కల్చర్ భారతదేశంలో రాజకీయ పక్షాలకు చాలా ఆనవాయితీగా వస్తున్నది. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు బలపడ్డాయో ఆ ప్రాంతీయ పార్టీల జోలికి వెళ్ళొద్దు అనే నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వాల కూల్చివేత స్థాయి పూర్తిగా తగ్గిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా కేంద్రం యొక్క అజమాయిషీ ఉన్నది. మనది ఏకకేంద్ర సమాఖ్య, రెండు రకాల ఆలోచనలతో భారత రాజ్యాంగం చెప్పినప్పటికీ సమాఖ్య విధానానికి మొగ్గు చూపవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఇంత విశాలమైన దేశం, ఇంత పెద్ద జనాభా ఉన్న దేశం, ఇన్ని రకాల సంస్కృతులు ఉన్న దేశం, ఏ సంస్కృతికి ఆ సంస్కృతే తమది గొప్పదని భావించే దేశంలో రాజకీయంగా భిన్నాభిప్రాయాలు ఉంటేనే కేంద్ర రా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల యొక్క హద్దుల్లో ఉంటుంది. అలా లేకుండా ఉంటే రాష్ట్రాల యొక్క అధికారాలు పూర్తిగా అడుగుపట్టిపోతాయి. దేశంలో ఏకకేంద్ర ప్రభుత్వాలు ముందుకొస్తాయి. ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు దేశంలో ఏకకేంద్రాన్ని తీసుకురావాలనే ప్రయత్నం, అట్లాగే ప్రెసిడెన్షియల్ సిస్టమ్ తీసుకొద్దామనే ప్రయత్నం కూడా వాళ్ళు చేశారు. అంటే ప్రెసిడెన్షియల్ సిస్టమ్ అంటే వాళ్ళ ఉద్దేశం దేశంలో తప్పనిసరిగా ప్రెసిడెన్షియల్ పద్ధతిని ముందుకు తీసుకురావాలని, ఆ పద్ధతి ద్వారా మాత్రమే దేశం బాగుంటుందని, అమెరికా నమూనా అధ్యక్ష ప్రజాస్వామ్యాన్ని అమలు చేయాలని ఇట్లా ఒక ఆలోచన చేస్తున్నారు. అవసరమైతే మెజారిటీ కనుక వచ్చుంటే వాళ్ళ దేశంలో ఆ పరిస్థితి కూడా వచ్చేదో ఏమో. కానీ అట్లాంటి ఆలోచనలు భారతదేశంలో జరగడానికి వీల్లేదు. సమాఖ్య స్ఫూర్తిని తప్పనిసరిగా కాపాడుకోవాలి. ఎందుకంటే భిన్న రకాల జాతులు, భిన్న రకాల ఆలోచనలు, భిన్న రకాల భావాల పరస్పరం వేరువేరుగా ఉంటూనే జాతీయ సమైక్యతను సాధించాలి తప్ప జాతీయ సమైక్యత పేరుతో అనేక రకాల జాతుల్ని, అనేక రకాల భాషల్ని అంతమొందించడం, తీసివేయడం సమంజసం కాదు. భారతదేశం లాంటి విశాలమైన దేశానికి ఏ పార్టీకి ఆ పార్టీలుగానే, ఏ ప్రాంతీయ పార్టీకి ఆ ప్రాంతీయ పార్టీలుగానే అభివృద్ధి చెందాలి. తద్వారా మాత్రమే ఈ దేశంలో సమాఖ్య స్ఫూర్తి నిలబడుతుంది. ఏకకేంద్ర స్ఫూర్తికి వ్యతిరేకంగా నిలబడాల్సిన సందర్భం ఉన్నది. దేశంలో చాలా సందర్భాల్లో గతంలో కూడా సర్కారియా కమిషన్, ఆ తర్వాత పూంచ్ కమిషన్, ఈ కమిషన్లన్నీ దేశంలో ఉన్నటువంటి కేంద్ర సంబంధాల మీద లోతైన అధ్యయనం చేసి రాష్ట్రాలకు ఉండే అధికారాన్ని బలోపేతం చేయడం జరిగింది. ఇక్కడ ఎన్టీ రామారావు గారు చాలా అద్భుతమైనటువంటి నాయకుడిగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంపూర్ణమైన అధికారాలు ఇవ్వాలనడమే కాకుండా అసలు రాష్ట్రాలు లేకపోతే కేంద్రం ఎక్కడిది, సెంటర్ is myth, కేంద్రం మిథ్య, రాష్ట్రాల కలయిక మాత్రమే దేశం అని వాదించి దేశంలో ఒక సమాఖ్య విధానానికి బలమైనటువంటి నినాదాన్ని అందించినటువంటి ఎన్టీఆర్, ఆ తర్వాత అనేక ప్రాంతీయ పార్టీలు కూడా దేశ సమైక్యత కోసం ఉంటూనే దేశంలో తమ అస్తిత్వం కోసం మాట్లాడిన సందర్భాలు చరిత్రలో రికార్డ్ అయి ఉన్నాయి. కాబట్టి ప్రాంతీయ పార్టీలు బలోపేతం కాకుండా కేవలం ఎన్డీఏ, కాంగ్రెస్ మాత్రమే ఈ దేశానికి దిక్కు, వాళ్ళు మాత్రమే కాపాడగలుగుతారు అనే వాతావరణం సరైనది కాదు. దేశంలో తప్పనిసరిగా ఒక రాజకీయమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయాలు ప్రాంతీయ పార్టీల చేతుల్లోనే జాతీయ పార్టీలు ఉండాలి. జాతీయ పార్టీల చేతిలో ప్రాంతీయ పార్టీలు ఉండడం దేశానికి, ముఖ్యంగా సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని మనమందరం గుర్తించాలి. సమాఖ్య స్ఫూర్తి కోసం ప్రాంతీయ పార్టీలు బలోపేతం కావాలని మనమందరం కోరుకోవాలి.